ఈసారైనా భగవంతుడు చల్లగా చూడాలి, పంటలు పండాలి, మన అప్పులు తీరాలి.
ఏం పంటలో ఏందో అంతా అయోమయంగా ఎడుతూ ఉందిరా.
రామయ్య గారికి రాత్రి లేదు పగలు లేదురా. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటాడు మహానుభావుడు.
అట్లాంటి మంచోడు కళ్ళు కప్పి నాటకం ఆడుతుందిరా జానకమ్మ.
ఏమిట్రా మాటలు, కళ్ళు పోతాయి.
ఏముంది, ఆ రాయుడు గారితో ఏదో సంబంధం కూడా ఏర్పాటు చేసుకుందట.
రే
ఊరంతా అనుకున్నారు చిన్నగా వాళ్ళ ఇంటికే రాకపోకలు సాగిస్తున్నట్ట. నిజంగానా? నిజమో ఏమో, వాళ్ళిద్దరూ గోదావరి గట్టును మాట్లాడుకోవడం నేను కళ్ళారా చూశాను.
చచ్చా, అంత మంచి ఆవిడికి అదేం బుద్ధిరా.
పాపం కష్టాల్లో ఉన్నారు, ఆయనకి ఏ పని చేత కాదు, ఆవిడే ఏదో విధంగా సంపాదించాలిగా.
ఒక్క బియ్యం గింజ కూడా లేదు. ఆయనకి పచ్చం భోజనం పెట్టాలి. ఎలా? సత్యమ్మా, సత్యమ్మా.
అమ్మగారు మీరా ఇంత చీకట్లో వచ్చారమ్మా?
ఏం లేదు
చెప్పండమ్మా.
సత్యమ్మా, కొంచెం బియ్యం కావాలి, అప్పుగా ఇవ్వు.
అమ్మా, మీకు బియ్యం అప్పు కావాలా?
అవును, ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, ఆయనకి పచ్చం భోజనం పెట్టాలి.
మా బియ్యం బాగుండు, అయ్యగారు తినలేరమ్మా.
పర్వాలేదు సత్యమ్మా, అవి కూడా లేకపోతే వారు పస్తుండాల్సి వస్తుంది.
అమ్మా, అంత మాట అనకండమ్మా, ఉండండి తీసుకొస్తాను. పదండమ్మా, నేను తీసుకొస్తాను.
పర్వాలేదు సత్యమ్మా, నే వెళ్తాను. ఇలా పోయి.
అమ్మా.
జానకి, జానకి,
ఏమండి, ఇప్పటికి చాలా ఆలస్యమైంది, తొందరగా రెండు మెతుకులు తినండి.
ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళావు?
ముందు ఫోన్ చేయండి, తర్వాత చెప్తాను.
ఎక్కడికి వెళ్ళావో చెబితేనే కానీ తిన్ను.
నేను ఎక్కడికి వెళ్ళానో తెలిస్తే మీరు అసలు తినరు.
వీల్లేదు, చెప్పే వరకు నీ చేతి మంచినీళ్ళు కూడా తాగను.
ఏమిటి, నా చేతి మంచినీళ్ళు కూడా తాగరా?
అవును, చెడిపోయిన దాని చేత్తో ఇచ్చిన మంచినీళ్ళు కూడా విషంతో సమానం.
ఏమండి
ఆనాడు నా తమ్ముడు చెప్పింది నమ్మకుండా వాడిని దూరం చేసుకున్నాను. నిన్ను గురించి నలుగురు ఏమనుకుంటున్నారో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావో కూడా నాకు తెలుసు. నా కళలోనే దుమ్ము కొట్టాలనుకుంటున్నావా? పాపిస్తున్నాను.
ఏమండి, దయచేసి అలాంటి మాట్లాడకండి, నన్ను అనుమానించకండి, మీ పాదాలు పట్టుకుంటా.
నన్ను తాగడానికి కూడా నీకు అర్హత లేదు. పోయి ముందు వెళ్ళు.
వెళ్ళను, మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను. మీరేం చేసినా సరే నా ప్రాణాలు మీ పాదాల దగ్గరే వదలాలి.
ఆహా, మహాపతివ్రత, మాట తీపి మనసు చేదు. ముందు నా కళ్ళ నుంచి వెళ్ళు.
ఏమండి, ఈ అన్నం సాక్షిగా చెప్తున్నానండి, నేనే పాపం ఎరగనండి.
అన్నం సాక్షిగా చెబుతున్నావే, నువ్వు చేసిన సిగ్గుమాలిన పనికి తోడు ప్రమాణాలు కూడా. ప్రమాణాలు.
ఏమండి, ఇప్పటికైనా మీ కోపం తీరిందా? నేను చెప్పేది వింటారా?
నువ్వు ఏం చెప్పినా వినదలుచుకోలేదు.
పోనేయండి, నేను లేకుండా మీరు సంతోషంగా ఉండగలరా? నేను వెళ్ళిన తర్వాత నా వల్ల ఏ దోషం లేదని తెలుసుకున్నా కూడా మీరు గుండె రాయి చేసుకుని బ్రతకగలరా? చూడండి, చిరకాలంగా నాకొక్కటే ఆశ ఉంది, మీ పాదాల దగ్గర తల పెట్టుకుని పుణ్య స్త్రీగా మరణించాలని. ఆ ఆశ వదులుకున్నాను, కానీ పవిత్రమైన మీ పాదాలకు నమస్కరించి అదృష్టాన్ని మాత్రం కలగనివ్వండి.